నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం డా.తిరుమల ఆముక్తమాల్యదగారు రచించిన నాటి నేటి ప్రేమలు అనే చక్కటి కథను విందామండి. ఈ కథ గణేష్ పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భోజనం చేసి వంటిల్లు శుభ్రం చేసుకుని చేతులు కడుక్కుని పొడిగుడ్డతో తుడుచుకుంటూ పడగదికొచ్చింది సుధర్మ. 15 ఏళ్ల మనవరాలు అమృతవాణి ఫేస్బుక్ ప్రపంచంలో మునిగుంది. రాత్రి 10 గంటల కన్నా ఆ ఫేస్బుక్కి కాస్త విశ్రాంతినివ్వే వాణి అంటూ కోడలు సుఖద, చూడండి అత్తయ్య, స్కూల్ నుండి వచ్చాక ఎప్పుడు ఇంటర్నెట్లో చాటింగ్లోనే ఉంటుంది. ల్యాండ్ లైన్ బిల్లు దాదాపు 2000 రూపాయలకు పైగా వస్తుంది. మీ అబ్బాయి ఏమో దాన్ని గారాబం చేస్తారు, ఇదేమో నేను చెప్పింది వినదు. మీరైనా దీన్ని అదుపులో పెట్టండి అత్తయ్య, మీకు పుణ్యం ఉంటుంది అంది అత్తగారితో. నేను సర్ది చెప్తానులే అమ్మా, ఈ కాలం పిల్లలు కర్పూరంలాగా చటుక్కున గ్రహిస్తారు ఏ విషయమైనా. మనం కాస్త ఓపికతో జాగ్రత్తగా వ్యవహరించాలి అంతే అంటూ సుధర్మ నవ్వుతూ బదులిచ్చింది. గదిలోకి వెళ్ళింది. తల్లి వాణి, ఏం చేస్తున్నావురా? ఇంకా పడుకోలేదా? తెల్లారి లేవాలి కదా స్కూల్కి వెళ్ళటానికి, ఇంత పొద్దుపోయేదాకా పడుకోకుంటే ఎట్లా నాన్నా అంటూ అనునయంగా చెప్పి, నాకు నువ్వు పక్కన పడుకుందే నిద్ర పట్టదమ్మా అంటూ దీపాలు ఆర్పేసింది సుధర్మ. వాణి గత్యంతరం లేక లోపల విసుక్కున్నా తనను ప్రేమతో చూసే నాన్నమ్మను కష్టపెట్టలేక మొబైల్ని ఆఫ్ చేసింది. మరుసటి రోజు రెండవ శనివారం కావటంతో బడికి సెలవు. వాణితో మాట్లాడటానికి సుధర్మకి కాస్త వీలు దొరికింది. అమృతవాణి +2 చదువుతోంది. 10వ తరగతి దాకానే యూనిఫామ్. జూనియర్ కాలేజీ కనుక రోజూ రంగు దుస్తులే. కానీ చూడీదారులే కనుక సమస్య దుస్తుల విషయంలో లేదు. వచ్చిన కాస్త ఇబ్బందల్లా కో ఎడ్యుకేషన్ కావటం వల్ల. 10వ తరగతి దాకా కలిసి చదువుకున్నవారు ఎంచుకున్న ఆప్షన్స్లను బట్టి తరగతులు మారతారు. బయట స్కూళ్ళ నుండి కొత్తవారు చేరతారు. వాళ్ళ గురించి మనకు తెలిసే అవకాశమే లేదు. చాలామంది ఆ 2 ఏళ్ల కొరకు హాస్టల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు బయటకు రాగలరు, కానీ వారిని డే స్కాలర్స్ వెళ్ళి చూసి కలిసే అవకాశమే లేదు, రాదు కూడా. అమృత చిన్ననాటి నుంచి బామ్మతో మాలిమి వల్ల తన స్నేహితుల గురించి సాధారణంగా బామ్మకు చెప్తుంది. బామ్మకు అర్థం కాని విషయాలు కూడా అర్థమయ్యేలాగా విడమర్చి మరీ చెప్తుంది. సెలవు రోజు కనుక పొద్దున్నే 10 గంటలకే భోజనాలు అందరూ కలిసే కానిచ్చారు. సుమారు 1 గంటకు ఏదో ప్రాజెక్టు చేసుకుంటున్న వాణి దగ్గరకు వెళ్ళింది సుధర్మ.
తను స్వయంగా చేసిన జంతికలిస్తూ, రాసేది కాస్త ఆపరా కన్నా, కళ్ళకి మెదడుకి కాస్త విశ్రాంతినివ్వమ్మా అప్పుడప్పుడు. గంటల తరబడి ఆ కంప్యూటర్ కేసి కళ్ళార్పకుండా చూస్తూ ఉంటే కళ్ళకి డ్రై ఐస్ సమస్య వస్తుందని తెలుసు కదా. ప్రతి 20 నిమిషాలకి 20 క్షణాలు 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువుని చూడాలని, అప్పుడప్పుడు కళ్ళు ఆర్పాలని, తలని పక్కలకు తిప్పాలని చెప్పావు కదరా నాకు. మరి నువ్వు దాన్ని ఆచరించాలా వద్దా అంది అనునయంగా మనవరాలి తల నిమురుతూ. సరేనన్నట్లు తల ఆడిస్తూ మెల్లగా నిదానంగా, బామ్మ నీతో ఒక మాట చెప్పాలి అంది వాణి బామ్మ చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. చెప్పరా తల్లి, దానికి నా అనుమతి ఎందుకు అన్న బామ్మతో, ఆహా ఇంట్లో వద్దు బామ్మ, సాయంత్రం పక్కనే ఉన్న పార్కుకు వెళ్దాం, అక్కడ చెప్తాను చెప్పింది వాణి. ఏదో పెద్ద సమస్య అనుకుని అలాగే వెళ్దాంలే అంటూ లోపలికి వెళ్ళింది బామ్మ. కాసేపు నడుం వాల్చాక మధ్యాహ్నం 3 గంటలకి ఉపాహారం చేయటానికి ఉపక్రమించింది సుధర్మ. మనవరాలు ఇష్టపడే బెల్లం కొబ్బరి పూర్ణం బొబ్బట్లు, కాయగూరల కారం పోళీలు చేసింది. ఇక సుధర్మ విషయానికొస్తే ఆమె వంటలు చేయటంలో సిద్ధహస్తురాలు. BSc home science చదివి కొన్నేళ్లు ప్రైవేట్ స్కూల్లో పనిచేసింది. పక్క ఊరిలోని సుజయ్తో పెళ్లి కుదిరి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసింది. తర్వాత అత్తగారి ఆరోగ్యం పాడవటం వల్ల మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళనే లేదు. కాస్త నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడినా పనితనము, పొందిక, స్నేహశీలత వల్ల ఆమె వ్యక్తిత్వాన్ని అందరూ ఇష్టపడేవారు. తప్పు చేసింది ఎవరైనా సరే నిలదీస్తుంది. తన వల్ల పొరపాటు జరిగితే వెంటనే ఒప్పుకుని సరిదిద్దుకుంటుంది. అభిప్రాయ భేదాలొచ్చి కాస్త వేడిగా వాడిగా వాగ్వివాదం జరిగినా దానివల్ల కలిగిన మనస్తాపాన్ని, కోపాన్ని వేరొక విషయానికి జోడించటం, మిగిలిన విషయాల్లో కూడా ఆ కోపాన్ని నిరసనను ప్రదర్శించటం సబబు కాదంటుంది. అలా కాకుంటే మానవతా సంబంధాలు తెగిపోతాయని తన అభిప్రాయం. ఎందుకంటే ఎవ్వరూ పూర్తిగా పర్ఫెక్ట్గా ఉండరు. ఎటువంటి వారినైనా వారి గుణాలతో అలాగే స్వీకరించాలంటుంది. అంటే accept the people as they are. వారిని మార్చడానికి ప్రయత్నించకూడదు. తప్పులను ఎత్తి చూపితే వారు ఆ తప్పుని అర్థం చేసుకుంటే వారే మారతారు, లేకుంటే అది వారి కర్మ అంటుంది. ఖండితవాది లోక విరోధి అన్నట్టు ఆమెను సరిగ్గా అర్థం చేసుకుని వారు ఆమెకు దూరంగానే ఉండేవారు. ఏ సమస్య అయినా సంబంధిత వ్యక్తులు కలిసి చర్చిస్తే సులభంగా పరిష్కారం అవుతుందంటుంది. ఇప్పుడు వాణికి వచ్చిన సమస్య ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగానే సాయంత్రం 5 గంటలైంది. మంచినీళ్ల సీసాతో చేసిన చిరుతిండితో మనోరాలితో పార్కుకు బయలుదేరింది సుధర్మ. ఇద్దరూ అంతగా జనాలు లేని చోట బెంచి మీద కూర్చున్నారు. ఆ పార్కులో చాలామంది జాగింగ్కి నడవటానికి వస్తూ ఉంటారు. కొందరి చేతుల్లో మొబైల్స్తో, కొందరి చేతుల్లో వాక్మెన్తో, మరికొంతమంది స్నేహితులతో కబుర్లాడుతూ నడుస్తారు.
మరికొంతమంది వ్యాపార విషయాలు, వార్తలు చర్చిస్తూ ఉంటారు. రిటైర్ అయిన వారు, వృద్ధులు కాసేపు నడుస్తారు. ఆ తర్వాత బాతాఖానీలో పడతారు. చక్కటి పూల మొక్కలతో, ఒక వరుసలో నాటిన క్రోటన్ మొక్కలతో, పెద్ద చెట్లతో, గుబురు మొక్కలతో, అక్కడక్కడ పిల్లలు ఆడుకోవటానికి ఉయ్యాలలు, సీసాలు, రంగుల రాట్నాలు, రకరకాల జారుడు బల్లలు అందమైన రంగులతో పిల్లల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఆ పార్కులో అతి ముఖ్యమైన ఆకర్షణ స్కేటింగ్. పిల్లలకు స్కేటింగ్ నేర్పుతారు. ఆ పిల్లల హావభావాలు సుధర్మకి భలే గమ్మత్తుగా అనిపిస్తాయి. ఆమె ప్రతి చిన్న విషయాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ హాయిగా ఉండటం వల్ల 60 ఏళ్ళు పైబడినా ఇంకా 40 ఏళ్ల దానిలా కనపడుతుంది. పరిసరాలు అంత ఆహ్లాదంగా ఉన్నా ఏదో దీర్ఘాలోచనలో ఉన్న మనవరాలి వైపు చూస్తూ, నాన్న ఏదో చెప్పాలని తీసుకొచ్చి ఏమీ మాట్లాడవేమే, ఏమిటి సమస్య అని అనునయంగా అడిగింది. మరుక్షణమే బామ్మ అంటూ బావురు మంది బామ్మని వాటేసుకుని అమృతవాణి. మొదట గాభరా పడినా తేరుకుని మనవరాల్ని కాసేపు ఏడవనిచ్చింది సుధర్మ. కాస్త ఊరట కలిగాక కళ్ళు తుడుచుకుంటూ, బామ్మ నన్ను క్షమించు, సమస్య బాగా విషమించాక నీకు చెప్తున్నందుకు. మొదట దాన్ని సమస్య అని అనుకోలేదు. మొబైల్లో వాట్సాప్లో ఒక అతను స్నేహితుడయ్యాడు. అతని పేరు అర్జున్. తను మా పక్క కాలేజీలో బిఈ చేస్తున్నాడు. మొదట స్నేహితుడిగా ఉండి కొన్నాళ్ల తర్వాత నన్ను ప్రేమిస్తున్నానన్నాడు. ఫోటోలు పంచుకున్నాం, ఎన్నో కబుర్లు చెప్పాడు. ఈ ఏడాదితో తన డిగ్రీ పూర్తవుతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి ఉద్యోగం దొరికిందని, అందులో చేరాక నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నాడు. నేను నమ్మాను. పరీక్షలయ్యాక తన తల్లిదండ్రులతో పెళ్లి విషయం మాట్లాడటానికి మన ఇంటికి వస్తానన్నాడు. ఊపిరి పీల్చుకోవటానికి కాసేపు ఆగింది వాణి. ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ బామ్మ చేతిని గట్టిగా పట్టుకుంది. మరి ఇంతదాకా వచ్చేదాకా నాకెందుకు చెప్పలేదురా వాణి అడిగింది. క్రిందటి నెల 2వ ఆదివారం 10 గంటలకు మన ఇంటికొచ్చి మొదట నిన్ను కలుస్తానన్నాడు. నువ్వు నాకు చాలా మంచి స్నేహితురాలువని. కానీ రాలేదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తటం లేదు. వాట్సాప్లో స్పందన లేదు. మొన్నటి నుండి వాట్సాప్లో కనిపించలేదు. ఫోన్ చేస్తే ఈ నెంబర్ మనుగడలో లేదు అని వస్తుంది. నాకు చాలా దిగులుగా ఉంది బామ్మ అంటూ మళ్ళీ బావురు మంది వాణి. తీసుకొచ్చిన నీళ్లతో కర్చీఫ్ తడిపి మనవరాలి మొహానికి అద్ది తుడిచి తాగటానికి నీళ్లిచ్చింది. తినటానికి తిండినిచ్చింది. 2 రోజులుగా దిగులుతో సరిగ్గా తినని కారణంతో తిండిని చూడగానే ఆకలి గుర్తొచ్చి గబగబా ఆబగా తినింది వాణి. తర్వాత ఫ్లాస్క్లోని పాలను కూడా తాగించింది. మనసులోని బాధను చెప్పి ఏడవటం వల్ల వాణి మనసు తేలికైంది.
కడుపు నిండినందువలన ఇప్పుడు మొహం కాస్త తేటపడింది. బామ్మ, ఎందుకు ఈ మౌనం? ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకు ప్రపంచమే చీకటిమయమైనట్లుంది. ఈ విషయం నీకు తప్ప నేనెవ్వరికీ చెప్పలేదు. ఎందుకంటే నువ్వేగా నా ప్రాణ స్నేహితురాలివి. నా సమస్యకు పరిష్కారం చెప్పు బామ్మ అంది వాణి. కాస్త శక్తి పుంజుకున్నావా? ఎటువంటి సమస్యలున్నా భోజనాన్ని నిర్లక్ష్యం చేయకూడదురా. అసలు నీది సమస్యే కాదు. నేరుగా ఈ విషయంలోకి రాకుండా నా చిన్ననాటి సంఘటన ఒకటి చెప్తాను. దాని మీద నీ అభిప్రాయం తెలిపాక నీ విషయానికి వద్దాం, సరేనా అంది. ఏమిటి బామ్మ? చెప్తా. నీకు నా కాలేజీ మేటు బృందావని తెలుసు కదా? అది వాళ్ళ వీధి చివరిలోనే ఉన్న శరత్తుని ఇష్టపడింది. శరత్ అప్పటి సినిమా హీరోలాగా ఉండేవాడు. ఆ అందానికే అది ప్రేమలో పడింది. మొదటి రోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూపులతో మొదలైన పలకరింపులు సంవత్సరం తర్వాత నవ్వులతో మాటలతో పెరిగి డిగ్రీ ముగిసేటప్పటికి పుట్టినరోజున బహుమతులు ఇచ్చుకునేదాకా వచ్చింది. బృందావని మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మూడవ ఆడపిల్ల. అక్కలకి ఇంకా పెళ్లి కాలేదు. తండ్రి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి. ఇక శరత్ విషయానికి వస్తే ముందు వెనక తోడబుట్టిన వారు లేరు. వాడి అందచందాలు తెలివితేటలు చూసి ఒక డబ్బున్న పిల్ల తండ్రి ఇల్లరికానికి అడిగాడు. వెంటనే ఎగిరి గంతేసి చప్పున ఒప్పేసుకుని అతని తల్లిదండ్రులు గుట్టు చప్పుడు కాకుండా వెంటనే ఇల్లు మార్చేసి ఆ అమ్మాయితో శరత్తుకు పెళ్లి జరిపించేశారు. ఆ విషయం వారం రోజుల తర్వాత పని మనిషి ద్వారా మాకందరికీ తెలిసింది. నాకైతే చాలా బాధ కలిగింది. దీన్ని బృందావని ఎలా తట్టుకుంటుందో అన్న దిగులు కలిగింది. తన ప్రేమ వ్యవహారం ఇంట్లో ఎవరికీ తెలియదు కనుక నా దగ్గరకు వచ్చి ఏడ్చేది బృందావని. నెల రోజులైనా కోలుకోలేదు. అప్పుడు పరీక్షలు అయిపోయాయి కనుక మా అమ్మమ్మ గారి ఊరికి వెళ్తూ తనను కూడా తీసుకువెళ్ళాను నేను. పరిసరాల మార్పు, అక్కడి ప్రశాంత వాతావరణం, అమ్మమ్మ తాతయ్యల ఆప్యాయత అనురాగాల వలన బృందావని త్వరగానే కోలుకుంది. తర్వాత ఎంఎస్సి చేసి న్యూట్రిషనిస్ట్గా ఉద్యోగం చేస్తూ ఢిల్లీలో స్థిరపడింది. అప్పటి ప్రేమ కథలు చూపులతో మొదలై బహుమతులతో కొనసాగి కన్నీటితో ముగిసేవి అంటూ కాస్త ఆగింది సుధర్మ. బామ్మ, మరి నీ ఫ్రెండు ఆ తర్వాత శరత్తుని ఎప్పుడూ కలవలేదా? అతను దొరకలేదని బాధపడలేదా? అడిగింది వాణి. కాలం ఎటువంటి గాయాన్నైనా మాన్పుతుంది కన్నా. ఎటువంటి సంబంధ బాంధవ్యమైనా రెండు వైపులా బలంగా స్థిరంగా ఉంటేనే కలకాలం నిలుస్తుంది. ఎప్పుడు అతను తనకు ఇల్లరికపు సంబంధం వచ్చిందని చెప్పలేదో అతనిపై విశ్వాసం పోయింది నా ఫ్రెండుకి. తనకు అతను అర్హుడు కాదని గ్రహించింది. తర్వాత జీవితంలో బాగా స్థిరపడి తన కుటుంబానికి కావలసినంత ఆర్థిక సహాయాన్ని అందించింది.
ఆమె అర్హతలని, ఆఫీసులో నిర్వర్తించే కార్యనిర్వహణని, పనిపైన గల పట్టుని, చక్కటి ప్రవర్తనని ఇష్టపడి ఆమె పై అధికారి ఆమె తల్లిదండ్రుల అనుమతితో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తను ఎంతో సంతోషంగా హాయిగా ఉంది. కనుక అమ్మడు, ఇప్పుడు నువ్వు ఫ్రెండు అన్న ఆ అబ్బాయి నీకు అర్హుడో కాడో నువ్వే తేల్చుకో. ఈ వయసులో వచ్చేది ఆకర్షణ మాత్రమే. సంస్కృతంలో ఒక శ్లోకం ఏమంటుందంటే, కన్యా వరయతి రూపం మాతా విత్తం పితాశ్రుతం బాంధవ కులమిచ్చంతి మృష్టాన్నమితరే జనా. అంటే కన్య వరుని రూపాన్ని, తల్లి సంపాదనని, తండ్రి విద్యని, బంధువులు కులాన్ని, మిగిలిన వారు భోజనాన్ని వరిస్తారని. ఇది ఎంతటి గొప్ప సత్యమో కదా. ఈ సూక్తి అన్ని కాలాలకు వర్తిస్తుంది. నువ్వు అర్జునుని ప్రత్యక్షంగా కలవలేదు. వాట్సాప్లోనూ మొబైల్లోనూ మనిషి పూర్తి గుణగణాలు, ప్రవర్తన తెలియవు. కాస్త ఆలోచించమ్మా. నీకు పెళ్లి గురించి ఆలోచించడానికి ఇంకా చాలా సమయం ఉంది. నీకు నచ్చినంతకాలం నచ్చిన విషయాన్ని ఎంపిక చేసుకుని బాగా చదువుకో. ఉద్యోగం చేయాలనిపిస్తే చెయ్యి. ఎక్స్పోజర్ ఉంటే వ్యక్తిగత ఎదుగుదలకు మంచిది కదా అని ముగించింది సుధర్మ. అంతదాకా మౌనంగా వింటున్న వాణికి తను చెయ్యదలుచుకున్న విషయాన్ని ఆలోచించడానికి కాస్త సమయం ఇచ్చింది సుధర్మ. అర్ధగంట తర్వాత వాణి చెప్పింది, బామ్మ చాలా thanks. నేనిక ఇటువంటి ప్రేమల జోలికి పోను. బాగా చదివి నా చిరకాల వాంఛ అయినా ఆయుర్వేదం డాక్టర్నవుతాను దృఢంగా అంది. వాణి మాటల్లోని స్థిరత్వానికి, హుషారుగా నిటారుగా నిలిచిన వైనానికి సంతోషపడుతూ, నీ కళ్ళల్లోని కాంతులు ఎప్పుడూ అందరికీ ఆత్మవిశ్వాసం కలిగించాలి తల్లి అని మనస్ఫూర్తిగా దీవించింది సుధర్మ. అప్పుడు సుధర్మకు స్ఫురించిన మాటలు, నేటి ప్రేమ కథలు మొబైల్తో మొదలై బ్యాలెన్స్ను పంచుకోవటంతో కొనసాగి సిమ్ చేంజులతో ముగుస్తాయి అని గుర్తొచ్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.